భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI కాకినాడ జిల్లా ద్వితీయ మహాసభలు ఈ నెల 16, 17 తేదీల్లో చారిత్రక పట్టణమైన సామర్లకోట పట్టణంలో జరగబోతున్నాయి. ఒకప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ కిల్లాగా ఉన్న సామర్లకోట పట్టణం ఎంతో మంది కార్మిక, కర్షక, విద్యార్థి మేధావుల్ని అందించిన పట్టణం ఈ సామర్లకోట పట్టణం. ప్రజా కళారూపాలు కానీ, కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమాల అభివృద్ధిలో కానీ ఈ పెద్దాపురం నియోజకవర్గానికి ఒక సామర్లకోట మరుపురాని గీతంగా మా కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది. ఈ సామర్లకోట పట్టణంలోనే భూమి కోసం, భుక్తి కోసం అనేక ఉద్యమాలు జరిపిన ప్రాంతం ఈ సామర్లకోట పట్టణం. అనేక మంది కమ్యూనిస్ట్ పార్టీ వీరులు ఇక్కడి నుంచే ఉద్యమించారు. అనేక మంది CPI ఎమ్మెల్యేలో ఉండి నేల కొరిగారు. అంతేకాకుండా ఎమర్జెన్సీ టైంలో కూడా ఇద్దరు అమరవీరులు ఇదే సామర్లకోటకి కట్టేసి కూడా అమరులైన ఘటన మేము తెలిసింది. అలాంటి సామర్లకోట పట్టణంలో ఈ నెల 16వ తేదీన ఉదయం 10 గంటలకు మరి నీలమ్మ చెరువు గట్టు ఏదైతే ఉందో అక్కడ పెద్ద ఎత్తున బహిరంగ సభ నిర్వహిస్తున్నాం. అక్కడి నుంచి ప్రదర్శనగా బయలుదేరి అలా మెయిన్ రోడ్డు మీదుగా మన గాంధీ చౌక్ రైతు భవన్ వరకు కూడా మరి ర్యాలీ నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి CPI పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ డేగా ప్రభాకర్ గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు కామ్రేడ్ పి దుర్గభవన్తో పాటుగా మరి జిల్లా సెక్రటరీ కె బోడకొండ గారు, సత్యనారాయణ గారు, తోకల ప్రసాద్ గారు పలువురు నాయకత్వం వహిస్తారు. ప్రజానాట్య మండలి జిల్లా కన్వీనర్ మడగల రమణ ఆధ్వర్యంలో పలు విప్లవగీతాలు ఉంటాయి. కాబట్టి ఈ సామర్లకోటలో ఉన్న అన్ని వర్గాల ప్రజలు, కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, మేధావులు, మున్సిపల్ కార్మికులు, రైల్వే హమాలీలు అందరూ కూడా ఒక చేత్తో ఎర్రజెండా పట్టుకుని సామర్లకోటలో దిక్కులు పెకిలిలాగా నినాదాలు ఇచ్చేలాగా ప్రతి ఒక్కరు కూడా ఈ ర్యాలీని జయప్రదం చేయాలని, ఈ బహిరంగ సభ విజయవంతం చేయాలని కోరుతున్నాను. తాటిపాక మధు, CPI రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు.
ఇప్పుడు మెయిన్ ఇందులో ఏమైనా తీర్మానాలు చేసే ఏమైనా ఉన్నాయా గవర్నమెంట్ వ్యతిరేకంగా?
ఉన్నాయి. ప్రధానంగా ఈ మహాసభలో పలు తీర్మానాలను కూడా ఆమోదించాలనుకున్నాం. ఒకటి, సూపర్ 6 ఏదైతే సంవత్సరం లోపు కాదు, కనీసం 6 నెలల అమలు చేస్తూ చూశారు. సంవత్సరం పూర్తవుతున్నా ఇంకా అమలు చేయడం లేదు. దాని మీద ఒక తీర్మానం చేస్తున్నాం. రెండవ తీర్మానం ముఖ్యంగా ఏంటంటే స్మార్ట్ మీటర్లు. ఈ స్మార్ట్ మీటర్ దాని మీద ఆనాడు జగన్ ప్రవేశపెడితే నానా గొగ్గోలు నానా ఏకీ చేసిన చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ అయితే స్మార్ట్ మీటర్ బద్దలు కొట్టనని చెప్పాడు. తీరా వాళ్ళే ఇప్పటికే స్మార్ట్ మీటర్ పెడుతున్నారు. ఇప్పటికే చాలా మంది ఫోన్ చేస్తున్నారు. ఈ స్మార్ట్ మీటర్ల వల్ల ఏమవుతుంటే మధ్యలో కరెంట్ పోతుంది. ఏ అంటే రీఛార్జ్ చేసుకోవాలి. ఇంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. విద్య, వైద్యం ఇవన్నీ కూడా కరెంటు కూడా మౌలిక సదుపాయాలు, అది ప్రజలకు కల్పించవలసిన బాధ్యత. దాని నుంచి ప్రభుత్వం మూడుకెళ్తుంది. అలాగే మూడో తీర్మానం విశాఖ స్టీల్ ప్లాంట్. ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో అతిపెద్ద పరిశ్రమ విశాఖ స్టీల్ ప్లాంట్. ఆ స్టీల్ ప్లాంట్ మీద పవన్ కళ్యాణ్ చంద్రబాబు కూడా రోజు దీక్ష చేసి సంఘీభావం ప్రకటించారు. మేము వస్తే దాన్ని కాపాడుతామన్నారు. కానీ ఇప్పటికీ 2300 మంది తాత్కాలిక సిబ్బందిని తీసేస్తే నోరు మెదపని పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు దాన్ని ప్రైవేటీకరణ చేసి అనకాపల్లిలో మెటల్ ఇండస్ట్రీని చేయడం కోసం చేస్తున్నారు. దీన్ని కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. అంతేకాకుండా వ్యవసాయ కార్మికులకి వేతనాలు పెంచాలన్నాం. మరీ ముఖ్యంగా 10 గంటల పనిదినం చంద్రబాబు నాయుడు కేబినెట్ తీర్మానం దాన్ని వ్యతిరేకించి సమాన పనికి సమాన వేతనం, 8 గంటల పని విధానం ఉండాలి, మున్సిపల్ హమాలి కార్మికులకి సుప్రీంకోర్టు ప్రకారంగా సమాన వేతనం ఇవ్వాలి, ఆప్కస్ కార్మికులు పర్మనెంట్ చేయాలని పలు తీర్మానం ప్రవేశపెడతారు. ఆ తీర్మానం ఆమోదించి రాబోయే కాలంలో మరిన్ని ఉద్యమాలు చేస్తామని సందర్భంగా తెలియజేస్తాం.